హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. మరలా మరొక మంచి లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్తో మీ ముందుకు వచ్చేసాను. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీతో నేను ఓన్లీ మంగళసూత్ర తాళీ చైన్స్ ఉంటాయి కదా, ఆ మోడల్స్ మాత్రమే షేర్ చేసుకుంటున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ కలెక్షన్లో మీకు తాళీ చైన్స్ అనేవి లైట్ వెయిట్లో కావాలి అంటే లైట్ వెయిట్లో ఉన్నాయి, అలానే కొంచెం హెవీ వెయిట్లో కావాలి అంటే ఆ మోడల్స్ కూడా ఇక్కడ మీకోసం నేను యాడ్ చేస్తున్నాను. అంతేకాకుండా ఇందులో మీకు కొన్ని వచ్చేసి మనకి ఇప్పుడు లేటెస్ట్ మోడల్స్ కదా, సైడ్ పెండెంట్ వచ్చి ముగ్గాపు తాళీ చైన్స్ అంటారు, ఆ మోడల్స్ ఉన్నాయి. సింగిల్ లేయర్స్లో ఉన్నాయి, టూ లేయర్స్లో కూడా ఉన్నాయన్నమాట. ప్రతి తాళీ చైన్ యొక్క వెయిట్ అండ్ దాని యొక్క ప్రైస్ అనేది ఇక్కడ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నాను. ఒకవేళ మీకు ఏదైనా మోడల్ నచ్చినట్టయితే దాన్ని మీరు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మీకు తెలిసినటువంటి గోల్డ్ షాప్స్లో మీరు వీటిని చాలా ఈజీగా ఆర్డర్ పెట్టి కస్టమైజ్ చేయించుకోవచ్చు. అండ్ ఇక్కడ నేను మెన్షన్ చేసినటువంటి ప్రైస్ ఏదైతే ఉందో అది ఓన్లీ ఈ రోజు గోల్డ్ వెయిట్ వరకు మాత్రమే. ఈరోజు గోల్డ్ ప్రైస్ ఎంత ఉందో ఆ వెయిట్ వరకు మాత్రమే. ఇంకా ఇందులో మీకు జీఎస్టీ, మేకింగ్ ఛార్జెస్ ఇవన్నీ కూడా యాడ్ అయ్యి ఈ ప్రైస్ అనేది ఇంకా ఇంక్రీజ్ అవుతుందన్నమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీకు కనుక ఈ కలెక్షన్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver price sorry latest gold jewellery designs చాలా ఉంటాయి. అలానే డైలీ మీకు gold and silver prices updates కూడా ఉంటాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు నచ్చితే కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఏమైనా జ్యువెలరీ మోడల్స్ కావాలి అంటే ఏ మోడల్ కావాలి, ఎంత వెయిట్లో కావాలి అనేది నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్టయితే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీకు నేను ఆ మోడల్స్ అనేవి గ్యాదర్ చేసి మీ ముందుకైతే తీసుకొచ్చేస్తాను. ఓకేనా? ఈ మోడల్స్ అన్నీ కూడా మీకు నచ్చేసే అనుకుంటున్నాను. మరలా మరొక మంచి బ్యూటిఫుల్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. So thanks for watching.